కేంద్రంగా వైబ్రేషన్స్, ప్రకంపనలు క్రియేట్ అవుతాయి. నాభికి సరౌండింగ్ ఇంపార్టెంట్ ఆర్గాన్స్ అన్నీ కూడా ఉన్నాయి. జీర్ణాశయం, pancreas, uterus, prostate, large intestine, small intestine, kidneys, liver, heart, ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? నాభి సరౌండింగ్లో ఉన్నాయి, దగ్గరలో. ఈ వైబ్రేషన్స్ యొక్క ఎఫెక్ట్ ఆ ఆర్గాన్స్ అన్ని పైన కూడా పడతాయి. దాంట్లో అవి వాటికి ఎక్సర్సైజ్ జరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, దాంతో అవన్నీ కూడా పనిచేసే సామర్థ్యం పెరుగుతుంది. ఇందులో digestive system, reproductive system and excretory system, జీర్ణ వ్యవస్థ, ప్రత్యుత్పత్తి వ్యవస్థ, విసర్జక వ్యవస్థ అండ్ మస్కులర్ సిస్టమ్, ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. త్రీ మేజర్ సిస్టమ్స్ కేవలం ఒక ఆకారాన్ని మనం ఉచ్చరించడం వల్ల ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. ఈ మూడు వ్యవస్థల్లో ఉన్న లోపాలన్నీ తొలగిపోయి ఈ మూడు సిస్టమ్స్ శక్తివంతమవుతాయి. రెండోది చెస్ట్ మీద ఉంచండి. ఇప్పుడు పెదవులు రౌండ్గా చేసి కేవలం ఓన్లీ ఉకారం మాత్రమే చేద్దాం. ఓ ఓ వన్ మోర్ టైం. Relax. ఇప్పుడు మహిళలు చెప్పండి, ఎవరైనా ఒకరు లేచి ఏం అబ్జర్వ్ చేశారు, ఇక్కడ ఏం జరిగింది ఆ చెస్ట్కి ఛాతీకి మధ్యలో చెప్పండి ఎవరైనా ఒకసారి. మహిళలకు అవకాశం. వైబ్రేషన్స్ తెలుసాయా? ఇప్పుడు చెప్పండి సార్, మీకు ఎలా తెలిసాయి? ఇక్కడికి ఇక్కడికి తేడా ఏమన్నా తెలిసిందా? నాభి దగ్గర కంటే కూడా చెస్ట్ దగ్గర ఇంకా ఎక్కువ స్థాయిలో మనకు వైబ్రేషన్స్ కలిగాయి. కలిగాయా? ఇక్కడికంటే కూడా ఇక్కడ ఎక్కువ కలిగాయి. దీంతో ఏం జరుగుతుంది, ఈ చెస్ట్ భాగంలో ఏముంటుంది, మధ్యలో రెండు ఊపిరితిత్తుల మధ్యలో హార్ట్, గుండె ఉంటుంది. ఈ గుండె కూడా వైబ్రేట్ అవుతుంది. గుండెకి సర్క్యులేట్ బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది, ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఆ తర్వాత రెండు వైపులా లంగ్స్, ఊపిరితిత్తులు, ఈ రెండు కూడా యాక్టివేట్ అవుతాయి. వీటికి వైబ్రేట్ కావడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. దీంతో గుండె మరియు ఊపిరితిత్తులు అంటే circulatory system and respiratory system, ఈ రెండు సిస్టమ్స్ ఈ ఉకారం వల్ల శక్తివంతమవుతాయి. మూడోది తలపైన ఉంచండి, రెండు పెదవులు ఇలా లాక్ చేసి కేవలం మకారం మాత్రం చేయాలి. గాలి తీసుకొని నిండుగా.
Once again. One more time. Relax. ఇంకొకరు చెప్పండి, కొత్త వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఏం జరిగింది? చేతికి తలకు మధ్యలో ఏం తెలిసింది? అందరూ మాట్లాడండి. ఇది మనందరం కలిసి మాట్లాడి చర్చించుకునేటటువంటి కార్యక్రమం. మొహమాటం అవసరం లేదు. మొహమాట పడితే మనకే నష్టం. ఎవరు బాగా ఎక్కువగా మొహమాట పడతారో వాళ్ళకే ఎక్కువ నష్టం. చెప్పండి ఎవరైనా. చెప్పండి సార్.
బ్రహ్మనాడి స్టిమ్యులేట్ అవుతుంది సార్.
ఇక్కడ
ఇక్కడ బ్రహ్మ ఇక్కడ పైన వైబ్రేషన్ స్టిమ్యులేట్ అవుతుంది.
వైబ్రేషన్స్ స్టిమ్యులేట్ అవుతున్నాయి.
బ్రహ్మనాడి
ఇక్కడికి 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 ఏం తేడా ఉంది?
ఈ మూడు భాగాలు ఇక్కడనే స్టిమ్యులేట్ ఎక్కువ అవుతుంది, ఇంకా ఎక్కువ కాదు.
ఇంకా ఎక్కువగా, ఇక్కడికంటే కొద్దిగా ఎక్కువ ఇక్కడ, ఇక్కడికంటే ఇంకా ఎక్కువ ఇక్కడ తెలుస్తుంది.
ఇక్కడ కంటే ఇంకా ఎక్కువ ఎక్కువ అవుతుంది.
దీంతో బ్రెయిన్ అంతా కూడా వైబ్రేట్ అవుతుంది. బ్రెయిన్ లోపల కోటాను కోట్ల బ్రెయిన్ సెల్స్, ఏమంటారు వాటిని? న్యూరాన్స్ అంటారు. ఈ న్యూరాన్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. అలాగే బ్రెయిన్ లోపల ఉండే రక్తనాళాల్లో ఉన్నటువంటి క్లాట్స్, డిజార్డర్స్, అబ్నార్మలిటీస్ అన్నీ కూడా తొలగిపోతాయి. రక్త ప్రసరణ బాగా పెరుగుతుంది. తర్వాత బ్రెయిన్లో ఇంకా ఏముంటుంది? నర్వస్ సిస్టమ్, నాడీ మండల వ్యవస్థ అంతా కూడా బ్రెయిన్లో ఉంటుంది. అలాగే ఇంకోటి కూడా ఉంటుంది బ్రెయిన్ లోపల, పీనియల్ అండ్ పిట్యూటరీ గ్లాండ్. ఇవి రెండు కూడా ఎండోక్రైన్ సిస్టమ్కి మాస్టర్ గ్లాండ్స్. మకారం వల్ల nervous system and endocrine system ఈ రెండు కూడా యాక్టివేట్ అవుతాయి. మన బాడీలో ఉన్నటువంటి అన్ని గ్లాండ్స్ యాక్టివేట్ అవుతాయి, నర్వస్ సిస్టమ్ అంతా యాక్టివేట్ అవుతుంది. దీంతో మనకు సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఒక్క ఉకారం, ఒకే శబ్దం చూడండి, ఆ ఉ మా, ఈ మూడింటి ఒక్క శబ్ద ఉచ్చారణ చేయడం వల్ల మన దేహంలో digestive system, reproductive system, excretory system and respiratory system, circulatory system, endocrine system and nervous system, ఎన్ని మేజర్ సెవెన్ సిస్టమ్స్ మన బాడీలో ఉండే మొత్తం ఎన్ని నైన్ సిస్టమ్స్ ఉంటాయి. ప్రధానమైనటువంటి సెవెన్ సిస్టమ్స్ శక్తివంతమవుతాయి, యాక్టివేట్ అవుతాయి ఒక్క ఓంకార ఉచ్చారణ వల్ల. అందుకనే మన పూర్వీకులు ఎవరు? ఋషులు, మునులు, మహర్షులు. వారు రీసెర్చ్ చేసి, ఈ అంశాన్ని రీసెర్చ్ చేసి మనకు వేల సంవత్సరాల ముందుగానే ఈ ఓంకారాన్ని మనకు అందించారు. ఎలా అందించారు? ప్రతి శ్లోకానికి ముందు ఓంకారం, ప్రతి మంత్రానికి ముందు ఓంకారం, ప్రతి పని మనం ప్రారంభించే ముందు ఓంకారం జోడించారు. ఎందుకు? దినంలో మనం ఎన్నిసార్లు ఓంకారాన్ని ఉచ్చరిస్తామో మన శరీరం అంత ఆరోగ్యవంతమవుతుంది. ఇది ఎలా తెలుస్తుంది? మనం ఏమంటున్నాం? వాళ్ళని ఋషులు, మునులు అంటున్నాం. నిజానికి వాళ్ళని ఏమని పిలవాలి మనం?
సైంటిస్టులు.
సైంటిస్టులు. ఈ ప్రపంచానికి మొట్టమొదటి సైంటిస్టులు మన యొక్క మహర్షులు, మన యొక్క ఋషులు. వారు అద్భుతంగా రీసెర్చ్ చేసి మనకు అందించారు. ఇంకా ఓంకారోచ్చారణ వల్ల మన లోపల